ఓకేనా?
ఒక నిమిషం.
లో దసరా సందర్భంగా శ్రీ కోట మహిషాసుర మర్దిని అమ్మవారి యొక్క తిరునాళ్ళు, అలాగే ప్రొసెషన్స్ మన నూజివీడు టౌన్లో జరుగుతాయి. ఇవి మూడు ప్రొసెషన్స్, ఒకటి ఉయ్యూరు ఎస్టేట్ నుంచి ఒకటి, అలాగే కామాక్షి టెంపుల్ దగ్గర నుంచి ఒకటి, అలాగే మహిషాసుర మర్దిని అమ్మవారి టెంపుల్ దగ్గర నుంచి వచ్చి, ఈ మూడు ఒకే చోటకు వచ్చి కలిసి ఆ మూడు సుమారు 4 కిలోమీటర్లు పొడవున మరి ఈ టౌన్లో తిరిగిన తర్వాత ఉదయం ఈరోజు నైట్ 7 ఓ క్లాక్ స్టార్ట్ అయిన ఈ యొక్క ప్రొసెషన్స్ రేపు మర్నాడు తెల్లారగట్ల 6 ఓ క్లాక్ ప్రొసెషన్కి అంతమవుతాయి. ఈ యొక్క ప్రొసెషన్లో భక్తులు రకరకాల ఈ బేతాళ నృత్యాలు, బుట్ట బొమ్మలు, తర్వాత కోయ డ్యాన్సు ఇలాంటివన్నీ చూడడానికి వస్తూ ఉంటారు. అలాగే నూజివీడు యొక్క కుటుంబాల యొక్క బంధువులు కూడా చాలా మంది బయట నుంచి కూడా వచ్చి దీన్ని చూస్తూ ఉంటారు. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లోనూ ఏ ప్రాబ్లం లేకుండా, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లము, అలాగే ట్రాఫిక్, క్రైమ్ ప్రాబ్లమ్స్ లేకుండా 224 మందితోటి మరి పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే వీళ్ళు కాకుండా ఒక 100 మందిని ట్రిపుల్ IT private సిబ్బందిని కూడా మేము రిక్వజిషన్ ఇచ్చాము. వాళ్ళు కూడా ఇస్తామని చెప్పారు. సో వీళ్ళ 324 మందితోటి ఈ బందోబస్తు ట్రాఫిక్ ప్రాబ్లం కానీ, లేకపోతే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం కానీ, చైన్ స్నాచింగ్ లాంటి క్రైమ్ ప్రాబ్లమ్స్ కానీ లేకుండా, ఈవ్ టీజింగ్ అది లేకుండా చూసుకుంటాకి పోలీసు శాఖ అన్ని ఏర్పాట్లు చేసింది. ప్రజలందరూ చక్కగా అమ్మవారి యొక్క బ్లెస్సింగ్స్ తీసుకొని, అమ్మవారి యొక్క దర్శనం చేసుకొని, ఈ యొక్క ఏదైతే ఫెస్టివల్ ఉందో ఈ ఫెస్టివల్ని వీక్షించి మీరందరూ మమ్మల్ని బ్లెస్ చేయవలసింది కోరుతున్నాం. Thank you.